రైతు సంక్షేమం కోసం పాటుపడే ప్రభుత్వం తమదని తమ ప్రభుత్వంలో ప్రతి రైతు తల ఎత్తుకుని బతికేలా చూడటమే కాంగ్రెస్ ప్రభుత్వ లక్ష్యమని ఎల్లారెడ్డి ఎమ్మెల్యే మోహన్ రావు అన్నారు కామారెడ్డి జిల్లాలో ఎల్లారెడ్డి డివిజన్ కేంద్రంలో ప్రభుత్వం రుణమాఫీ చేసిన సందర్భంగా స్థానిక కాంగ్రెస్ నాయకులతో కలిసి గురువారం తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చిత్రపటానికి ఎమ్మెల్యే మదన మోహన్ రావు పాలాభిషేకం చేస్తారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే మోహన్ రావు మాట్లాడారు ఎల్లారెడ్డి నియోజకవర్గంలో తొంభై శాతం మంది రైతులు ఉన్నారని వారందరూ పేదవారని అసెంబ్లీలో మాట్లాడారని చెప్పారు తాను ముఖ్యంగా మూడు విషయాలు ప్రస్తావించానని అందులో మొదటిది రైతు రుణమాఫీ రెండవది నిరుపేదలకు ఇళ్ళు మూడవది ప్రభుత్వ ఆసుపత్రి అభివృద్ధి అన్నారు రుణమాఫీ ప్రక్రియలో భాగంగా మొదటి రోజు లక్ష రూపాయల రుణమాఫీ ఒకేసారి అవుతుందని రెండవ విడత మూడో ముప్పయో తేదీ నుండి ఒక లక్ష యాభై వేల రూపాయల రుణమాఫీ జరుగుతుందని మూడవ విడత ఆగస్టు పదిహేను వరకు రెండు లక్షల రూపాయల రుణమాఫీ జరుగుతుందని అన్నారు కాంగ్రెస్ పార్టీ తరఫున ఎన్నికల్లో భాగంగా మాట ఇచ్చామని రైతులకు గుర్తు చేశారు ఇచ్చిన మాటకు ఈరోజు నెరవేర్చామని అన్నారు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రైతు రుణమాఫీ చేస్తే రాజీనామా చేస్తానన్న మాటని వెంటనే హరీష్ రావు రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు అనంతరం ఎల్లారెడ్డి మండలం మీనంపల్లి గ్రామంలోని రైతు వేదికలో రైతులతో కలిసి రుణమాఫీ సంబరాల్లో ఎమ్మెల్యే పాల్గొన్నారు ఈ కార్యక్రమంలో మున్సిపల్ మాజీ చైర్మన్ కుడుముల సత్యనారాయణ కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు కుర్మా సాయిబాబా పట్టణ అధ్యక్షుడు వినోద్ మాజీ జెడ్పీటీసీ ఉషాగౌడ్ నాయకులు హరీఫ్ ప్రశాంత్ గౌడ్ చెన్న లక్ష్మణ్ గోపీకృష్ణ వెంకట్రెడ్డి సామిల్ శ్రీనివాసరెడ్డి నారాగౌడ్ గఫ్ఫర్ బిట్ల సురేందర్ పప్పు వెంకటేశం రఫీక్తో పాటు రైతులు కార్యకర్తలు పాల్గొన్నారు

ఏ బ్యాంక్ కూడా ఇలా రైతుకు వాటి ఇంటి ముందొచ్చి ఆకిలి వచ్చి అప్పులో నిలబడితే ఇవాళ ఆత్మ దెబ్బతిని రైతులు చాలామంది చచ్చిపోతారు మరి వేరే వాళ్ళు చాలామంది టీడీలు లోన్లు తీసుకుని పరా రైతులు కానీ ఇదే రైతు ఇక్కడ ఎల్లారెడ్డి రైతు ఆత్మ గర్వంతోనే బతికే రైతు ఈ ఎల్లారెడ్డి రైతు మరి ఎల్లారెడ్డి నియోజవర్గంలో లక్ష రూపాయలు ఒకటేసారి మాకు జరుగుతుంది ఈరోజు నాలుగు గంటల ఉంది ముప్పవ తారీఖు నాడు లక్ష యాభై వేల మాఫీ జరుగుతుంది మరి పదిహేనో తారీఖు లోపల పంద్ర ఆగస్టు లోపల ఊపిరి నిలిచినప్పుడు మిగతా రెండు లక్షల రుణమాఫీ కూడా జరుగుతుంది చరిత్రలో నిలిచిపోయే రోజు ఈరోజు మనం బతికినా చచ్చిపోయినా కానీ ఈరోజు ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రతి కార్యకర్త తలకా ఎత్తుకొని తిరిగే రోజు ఈరోజు మనకు వచ్చిన మరి ఈరోజు రైతు ప్రతి రైతు దగ్గర కూడా పోయి మరి రైతు సంతోషాన్ని మనం రూడబోతున్నాం నాలుగు గంటలకు మరి లక్ష రూపాయలతో కూరపడతా ఉంది మరి ఈ రైతు మాఫీ చేయాలని చెప్పి నేను ఎల్ఆర్డి నియోజకవర్గము చాలా పేద నియోజకవర్గము తొంభై శాతం మంది రైతులు చెప్పి అసెంబ్లీలో కూడా గట్టిగా మాట్లాడడం జరిగింది అసెంబ్లీలో నేను ఎమ్మెల్యేగా మొదట వచ్చినప్పటి నుంచి నాకు మూడే మూడు ముఖ్య ఉద్దేశాలు ఒకటి రైతులకు రుణమాఫీ జరగాల్సిందే రెండు నియోజకవర్గంలో ఇల్లులు రావాల్సిందే ఇల్లు కట్టుకోవాల్సిందే మూడు విద్య ఆరోగ్యము రోడ్లు అన్నీ బాగుపడాలని చెప్పేసి నేను మొదటి కోరుకుంటా ఉన్నాను మరి రోజు మాట ఇచ్చినాం మాట నెరవేర్చినాం హరీష్ రావు కూడా చెప్పిన విధాన నువ్వు రిజైన్ చేయాల వల్ల రాజకీయ జీవితం మీ క్లోజ్ నిన్న ముఖ్యమంత్రి క్యాంప్ ఆఫీస్లో కూడా ప్రెస్ మీట్ చెప్పిన నేను అసెంబ్లీలో కూడా చెప్పిన కూసమే కూసం ఏం మాట్లాడుతున్నావు అని చెప్పినా లేదా చెప్పిన ఏమన్నాడు మీ తెలుగు కాంగ్రెస్లు అన్నాడు ఛాలెంజ్ చేసిండు స్థూపం దగ్గర పోయిండు దొంగ ఫార్మాట్ ఇచ్చిండు నేను నేను చెప్పిన ఆ ఫార్మాట్లు కాదు స్పీకర్ ఫార్మాట్లో రిజైన్ చేయి రెండు లక్షలు రుణమాఫీ చేస్తే కాంగ్రెస్ పార్టీ సిగ్గులేదు అన్నాడు ఇదే కాంగ్రెస్ పార్టీ మరి రైతు రుణమాఫీ చేయబోతా ఉంది మేము ఒక్కడే కోరుకునేది ఇలా ఎల్ల నియోజవర్గంలో ప్రతి కాంగ్రెస్ పార్టీ కార్యకర్త ఇల్లు తిరగాలి ప్రతి రైతును కలవాలి ఈరోజు ప్రతి ఊర్లో ఆరు గంటల నుంచి ఏడు గంటల వరకు పండగ చేసుకోవాలి పటాకులు కాల్చుకోవాలి మంచి బోమ నింపేయాలా స్పీడ్లు నింపేయాల మరి కాంగ్రెస్ పార్టీని ఈరోజు ఒక శుభదిన కార్యక్రమానికి మరి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు ఇది సంతోషం ఎవరు కానీ ఎక్కడ కానీ రైతులు అప్పులు రాకపోతే तव्हां हुते बाध्यति